Hello everyone, welcome to kitchennest YouTube channel. ఈరోజు మనం చాలా సింపుల్గా మరియు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు నువ్వుల కారం తయారు చేయబోతున్నాం. ముందుగా పాన్ వేడి చేసి త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు, త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు నువ్వులు వేసి వేయించాలి. నువ్వులు పప్పుల్లా కాకుండా త్వరగా వేగిపోతాయి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా వేయించాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే పాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులో ఫ్రెష్గా ఉన్న రెండు కప్పుల కరివేపాకు వేసి బాగా వేయించాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయిస్తే ఈ కారం ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇక కరివేపాకు గురించి చెప్పాలంటే ఇది జుట్టుకు చాలా మంచిది. ఇది జుట్టు ఊడిపోవడం తగ్గిస్తుంది, కొత్త జుట్టు పెరగడానికి కూడా సహాయపడుతుంది. అంతేకాదు, కరివేపాకు తింటే జీర్ణక్రియ బాగా జరుగుతుంది. కడుపుబ్బరం, అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుని రోజు మన ఆహారంలో ఏదో విధంగా ఏదో రూపంలో తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు కరివేపాకు బాగా వేగింది. ఇది ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార తీసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పప్పులన్నీ అందులో వేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండు, తగినంత సాల్ట్ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నాకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం కాబట్టి కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ పొడినంతా ఒక ప్లేట్లో వేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కరివేపాకుని అదే మిక్స్చర్ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు పప్పుల పొడిలోకి కరివేపాకు పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొదట్లో కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకోసారి మిక్సీ జార్లో వేసుకొని మీ టెక్స్చర్కి తగ్గట్టుగా పౌడర్ చేసుకోండి. వెల్లుల్లి ఎక్కువగా వేసినందువల్ల మొదట్లో కొంచెం ముద్దగా అనిపిస్తుంది, బట్ మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేయడం వల్ల టెక్స్చర్ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు నువ్వుల కారం రెడీ. ఈ కారం అన్నంలో నెయ్యితో కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పక ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.